Welcome back to Siri Vantalu. ఈరోజు మన రెసిపీ tandoorishrimp. ఓవెన్ లేకుండా ప్యాన్ మీదనే ఈ రొయ్యల్ని ఇలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్లో క్లీన్ చేసి పెట్టుకున్న royyalu వేస్తున్నాను. ఇందులోకి అరకప్పు పెరుగు వేసుకోండి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, సగం టీ స్పూన్ గరం మసాలా పౌడర్, సరిపడా ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి paste, green capsicum, red capsicum, ఇంకా కొద్దిగా ఆనియన్స్ వేస్తున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఈ రొయ్యలకి మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టండి. లేదా మీరు ముందు రోజు రాత్రే మిక్స్ చేసుకుని నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ వుడెన్ స్క్యూవర్స్ తీసుకుని వీటికి ష్రింప్, వెజిటబుల్స్ ఇవన్నీ పెట్టండి. ఇలా అన్ని స్క్యూవర్స్ రెడీ చేసి పెట్టుకున్నాక వీటిని ఫ్రై చేద్దాం. ఒక వెడల్పాటి ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇలా ప్యాన్ మీద చేసుకోవచ్చు, లేదా ఓవెన్లో చేసుకోవాలనుకునే వాళ్ళు ఓవెన్లో కూడా చేసుకోవచ్చు. ఇలా మన స్క్యూవర్స్ అన్నీ పెట్టుకుని మీడియం టు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పండి. ఇలా అన్ని వైపులా బాగా రోస్ట్ అయ్యేలాగా చూడండి. ఇలా రోస్ట్ చేసుకున్న ష్రింపే కాదు, ఈ వెజిటబుల్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడికి ఇవన్నీ బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు వీటిని సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చితే give it a thumbs up and thank you for watching.